గ్రామ పంచాయత్ ఎన్నికల బరిలో సదాశివపేట మండలంలోని కొల్కూరు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ముత్తంగి ఉమారాణి నాగరాజు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. తన ప్యానల్లోని వార్డ్ మెంబర్ అభ్యర్థులతో కలసి ప్రచారం చేస్తున్నారు. తనకు అవకాశం ఇచ్చి గెలిపించవలసిందిగా ప్రజలను కోరారు. గ్రామ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని చెప్పారు.
కత్తెర గ్యాస్ అండి.
కత్తెర గుర్తుకే బొగ్గు మానన నాయకత్వం, బొగ్గు మానన నాయకత్వం, బొగ్గు మానన నాయకత్వం.
ఓటేద్దాం ఓటేద్దాం ఓటేద్దాం. మనకి సత్తరా గెలవనుంది కత్తెర. ఒగ్గు మనకి సత్తరా, ఒగ్గు మనకి సత్తరా.
కత్తెర గుర్తుకు ఓటేద్దాం. బొగ్గు మానన నాయకత్వం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
అన్న పోదాం, అన్న పోదాం, అన్న పోదాం.
ఇక్కడ చిన్నమ్మ, ఇక్కడ.
నువ్వు మర్చిపోవు కానీ నిన్న అట్లేం చెప్పినా అంటున్నావు. నిన్న చూడలే, ఇప్పుడు చూడు.
గ్రామ ప్రజలకు నా హృదయాభివందనాలు. నేను సర్పంచ్ క్యాండిడేట్గా నిలబడ్డా. మన గ్రామానికి అభివృద్ధి చేస్తా. అందరూ నన్ను గెలిపించాలని కోరుకు ఓటేసి అందరూ గెలిపించాలని నా కోరిక.
ఎత్తు ఎత్తు జెండాలెత్తు నా చెల్లమ్మ, కేసీఆర్ జెండాలెత్తే నా చెల్లమ్మ. మన గురుతు కత్తెర గుర్తు నా చెల్లమ్మ, మన పార్టీ కారు పార్టీ నా చెల్లెమ్మ. మన పార్టీ కారు పార్టీ నా చెల్లెమ్మ. మన గురుతు కత్తెర గురుతు నా చెల్లెమ్మ, మన పార్టీ కారు పార్టీ నా చెల్లెమ్మ. అభివృద్ధి బాట వెయ్యే నా చెల్లెమ్మ, కత్తెరకు ఓటే వెయ్యే నా చెల్లెమ్మ.
మా సభ్యులందరూ వచ్చి కత్తెర గుర్తుకు, స్టవ్ పై గుర్తుకు ఓటేయాలి.
ముత్తంగి ఉమారాణి అనే క్యాండిడేట్ని మేము నిలబెడుతున్నాము. ఇంతకుముందు నేను గతంలో సర్పంచ్గా పనిచేసినాను. అప్పుడు గ్రామంలో అభివృద్ధి చేసినాము. దాన్ని చూసి ఇప్పుడు ఉమారాణికి ఓటేసి గెలిపించాలి. ఈ మధ్యలో సర్పంచ్ క్యాండిడేట్గా మాకు ఇంతకన్నా ముందు కాంగ్రెస్ క్యాండిడేట్ ఉండే కానీ ఏం అభివృద్ధి చేయలేదు. కాబట్టి ఆలోచించి ప్రజలందరూ మన BRS పార్టీ బలపరిచిన ముత్తంగి ఉమారాణి గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో, కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన.
నిలబడ్డా ఫోని గుర్తుకు కత్తెర గుర్తు సర్పంచ్ నంబర్ గుర్తు ఫోను. ఓకే సరే. ఇది
ఓటేద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం. కత్తెర గుర్తుకు ఓటేద్దాం అంటే గ్రామాభివృద్ధికి బాటేద్దాం అన్నాను. కత్తెర గుర్తుకు ఓటేద్దాం, కత్తెర గుర్తుకు ఓటేద్దాం. చెల్లమ్మ కేసీఆర్ జెండాలెత్తే నా చెల్లమ్మ,
అక్కడ చూడలింగమ్మా, అక్కడ
నా చెల్లమ్మ, మన పార్టీ కారు పార్టీ, మన గుర్తు కత్తెర గుర్తు నా చెల్లమ్మ, మన పార్టీ కారు పార్టీ నా చెల్లమ్మ,
ఒక్క దగ్గర
మన పార్టీ కారు పార్టీ.
ఇట్లా అనాలే జెండాలని, అట్లా ముద్రొద్దు.
ఎత్తు ఎత్తు జెండా ఎత్తు ఓ చెల్లమ్మ, కేసీఆర్ జెండాలెత్తే నా చెల్లమ్మ.
ఇట్లా అనాలే జెండాలని, ముదురుకుంటారు జెండాలను, అట్లా అనాలే జెండాలను.
అభివృద్ధికి బాట వెయ్యే నా చెల్లమ్మ, కత్తెరకు ఓటే వెయ్యే నా చెల్లమ్మ, బాట వెయ్యే నా చెల్లమ్మ, కత్తెరకు ఓటే. అభివృద్ధికి బాట వెయ్యే నా చెల్లమ్మ, కత్తెరకు ఓటే వెయ్యే నా చెల్లమ్మ. మన ఒగ్గు మాణిక్కన్నా నా చెల్లమ్మ, ఓర్పుగల్ల మనిషేనమ్మా నా చెల్లమ్మ. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.